నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోనే మెంతి ఆకుతోని టమాటా కలిపి పచ్చడి చేయబోతున్నాను. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేస్తే మీకు అర్థమవుతుందండి. ఈ మెంతాకు టమాటా పచ్చడి చాలా ఈజీ ప్రాసెస్, సింపుల్గా చేసుకోవచ్చు. మరి ఇది ఎలా ప్రిపేర్ చేయాలో మనం వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ఇక్కడ రెండు కట్టలు నేను కొత్తిమీర తీసుకున్నాను, ఒక పెద్ద కట్ట మెంతాకు తీసుకున్నాను. ఇవంతా శుభ్రంగా ఒలిసేసి పక్కన పెట్టి ఉంచాను. ఇవి మొత్తం కూడా ఇప్పుడు శుభ్రంగా కడుక్కొని ఒక కన్నాల గిన్నెలో వేసి వడారబెడదాము. చూడండి, ఈ విధంగా కడిగేసి వడారబెట్టాను. ఇలా వడారబెట్టుకుంటే వాటర్ అంతా కిందికి దిగిపోతుంది. ఇలా పక్కన పెట్టేసుకొని మిగతా ప్రాసెస్ చూద్దామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టాను. అది కొంచెం వేడైన తర్వాత పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఇప్పుడు పచ్చిమిరపకాయలు పది ఉంటాయి. శుభ్రంగా కడిగేసి మధ్యలోకి తుంచి వేశాను. ఇలా మధ్యలో తుంచి వేసుకుంటే మనకు చింది మీద పడకుండా ఉంటాయి వేగేటప్పుడు. ఈ విషయాన్ని కొత్తగా చూసేవారు ఎవరైనా ఉంటే గమనించండి. ఒక రెండు పావులు ఆయిల్ వేసుకుందాము. అలా ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకుందాము. నేనైతే సిమ్లో ఉంచి వేయిస్తున్నానండి. ఒక స్పూన్ అన్ని పల్లీలు వేసాను. ఈ పచ్చట్లో పల్లీలు వేసుకుంటే చాలా బాగుంటుంది. మనం చేసే క్వాంటిటీ తక్కువ కాబట్టి కొన్ని వేసుకున్నాము. మనం చేసేది పదార్థం ఎక్కువ ఉంటే కొంత ఎక్కువ వేసుకోవచ్చు ఏదైనా సరే ఇంగ్రీడియంట్స్. ఒక స్పూన్ ధనియాలు వేసాను, ఒక స్పూన్ జీలకర్ర వేసాను. ఇవి వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాం. ఈ విధంగా అలా కలుపుకోవాలి. నిదానంగా వేగిపోతాయి అన్నమాట, మాడకుండా. ఇప్పుడు ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు శుభ్రంగా కడిగి వేసాను. అలాగే ఒక ఏడెనిమిది వెల్లుల్లి వేసాను. ఈ విధంగా ఈ విధంగా నిదానంగా వేయించుకోవాలి, మనకు మాడకుండా ఉంటాయి సిమ్లో పెట్టి వేయించుకుంటే. ఈ విషయాన్ని గమనించండి కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే. చాలా ఈజీ ప్రాసెస్, ప్రతి ఒక్కరూ చేసుకోవచ్చండి సింపుల్గా. ఎండుమిరపకాయలు వేసాను నేను, ఒక నాలుగైదు తీసుకొని మధ్యలో తుంచి వేసాను. లాస్ట్లో వేసుకోవాలి ఇవి, ఎందుకంటే కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి, పచ్చడి బాగుంటుంది. ఇది మెంతాకు అందరికీ తెలిసిన విషయమే, చాలా మంచిదండి ఆరోగ్యానికైతే. గమనించండి, మనకి అవి వేగిపోయాయి. ఇప్పుడు ఒక రెండు టమాటాలు మీడియం సైజు తీసుకొని అలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. ఈ విధంగా ఉడికించుకోవాలి. తర్వాత మనం ఇవి కొంచెం వేగిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం ఆయిల్ అయితే వేసాను. ఈ టమాటాలు త్వరగా వేగిపోవాలంటే మనకు సాల్ట్ యూజ్ చేస్తే త్వరగా వేగిపోతుంది. కొంచెం అంతా వేసుకుందాం. ఇప్పుడు కొంచెం వేసుకుంటే వేగిపోతుంది తొందరగా, ముక్క కొంచెం మెత్తబడిపోతుంది త్వర త్వరగా. ఇలాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ కడిగి పెట్టుకున్న మెంతాకు కొత్తిమీర కూడా ఇందులో వేసి ఉడికించుకుందాము. ఈ విధంగా ఇలా ఉడికించుకొని ఇది కూడా సిమ్లో ఉంచే వేయించుకోవాలండి.
అలా సిమ్లో ఉంచి వేయించుకోవాలి. ప్రతి ఒక్కరు గమనించండి. ఈజీ ప్రాసెస్, ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. ఇలాంటి చిన్న చిన్న రెసిపీలు మనకు నోరు బాగాలేనప్పుడు, జ్వరం వచ్చినప్పుడు చాలా బాగుంటుంది ఇలాంటి పచ్చళ్ళు తింటే. ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు ఇప్పటి వరకు ట్రై చేయనట్లయితే ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మనకి మెంతాకు వేసాం కదా, కొత్తిమీర ఇవన్నీ కూడా దాదాపు ఒక యాభై శాతం ఉడికిపోయాయి. ఇవైతే చూడండి మనకంతా వేగిపోయింది. అంతా ఈ విధంగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇది వేయించుకొని సిమ్లోనే ఉంచి వేయించుకున్న తర్వాత మనకి ఇవి ఫ్రై అయినాయి కదా, చల్లారిని దీంట్లోనే ఇంకేమి ఇంగ్రీడియంట్స్ వేయాలో చూద్దాము. తగినంత సాల్ట్ వేసాను, ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసాను. ఇలా ఈ పసుపు వేసుకున్న తర్వాత ఇవి గ్రైండ్ చేసుకుందాము. ఇప్పుడు మనకి ఇదంతా పక్కన పెట్టేసి ఉంచాను, ఇది చల్లారబెట్టుకుందాము. ఈ మెంతాకు, కొత్తిమీర, టమాటా ఏదైతే ఉడికించామో చూడండి. ఇప్పుడు ఈ మిరపకాయలు ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసి కొంచెం కరివేపాకు వేసాను. ఇప్పుడు ఇది కచ్చపచ్చ గ్రైండ్ చేశాను. చూడండి ఈ విధంగా గ్రైండ్ చేశాను. ఇప్పుడు మనం వేయించుకున్న ఆకుని టమాటాని ఇందులో వేసాము. ఇది కూడా పచ్చడి ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. ఇట్లా కచ్చపచ్చగా ఉంటేనే రోట్లో దంచినట్లు ఉంటుంది రుచి అయితే. ఈ విధంగా చేసుకోండి. ఇప్పుడు అది పక్కన పెట్టిన తర్వాత ఇప్పుడు చిన్న బాండీ పెట్టి స్టవ్ వెలిగించి అందులో నాలుగు పావులు అయితే ఆయిల్ వేసాను. పచ్చళ్ళకి ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి రుచిగాను. ఈ విషయాన్ని గమనించండి. ఒక ఐదారు వెల్లుల్లి కచ్చపచ్చగా దంచి వేసాను. అలాగే ఒక స్పూన్ పోపు గింజలు వేసాను. తర్వాత ఒక రెండు ఎండుమిరపకాయలు తీసుకొని వేసాను. కొంచెం చిటికెడంత ఇంగువ వేసాను. అలాగ వేసుకోండి. పోపు రెడీ అయిపోయింది మనకి. స్టవ్ బంద్ చేసి కరివేపాకు వేసాను. ఇప్పుడు మనకి తీసేసి దీంట్లో వేసేద్దాం పచ్చట్లోని. ఈ విధంగా వేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది పచ్చడి, ఎందుకంటే ఇది అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి ఇదంతా కలిసిపోయి మనకు అసలు ఆయిల్ అనేది కనిపించదు కలిపిన తర్వాత. చూడండి మనకి ఎంతో గుమగుమలాడే మెంతాకు టమోటా కొత్తిమీర పచ్చడి రెడీ అయిపోయింది. ఇది దోశలోకి బాగుంటుంది, ఇడ్లీలోకి బాగుంటుంది, వేడి వేడి అన్నంలోకి బాగుంటుంది. మరి ఇంత రుచికరమైన పచ్చడి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో మాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్, రిలేటివ్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా లైక్ ఇవ్వండి. Thanks for watching.
నమస్తే అండి, నేను మీ ఆనంద్. రీసెంట్లీగా యూట్యూబ్లో అన్ని ఛానల్స్ యూట్యూబ్ చూస్తుంటే సడన్గా నందన కిచెన్ అనే ఒక మ్, వచ్చింది. ఫుడ్కి సంబంధించిన ఒక ఛా ఒక అప్లికేషన్ చూశాను. అంటే మనము ఇంట్లో రకరకాలుగా వంటలు ఏదైనా మనకు కావాల్సింది ఏదంటే మనము మ- కోరుకుంటామో దాంట్లో అన్నీ ఉన్నాయి మనకు. రెసిపీస్ ఏదైతే మనకు కావాలో అవన్నీ బాగా చెప్తున్నారు. మనం చూసి ఈజీగా మనం చేసుకోవచ్చు. సో ఒక్కసారి ఆ మ్, నందన కిచెన్కి వెళ్ళండి, చూడండి, మీకు అర్థమవుతుంది. ఒకవేళ మీకు నచ్చినట్టయితేనే దానికి మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. డెఫినెట్గా మీకు ఆ ఛానల్ నచ్చుతుంది, దాంట్లో ఉన్న రెసిపీస్ డెఫినెట్గా నచ్చుతాయి. సో ఆల్ the best అండి, thank you.